Rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని సర్వే నెంబర్ నాలుగు వందల ఇరవై ఎనిమిది బై రెండు, నాలుగు వందల ఇరవై ఎనిమిది బై మూడు, నాలుగు వందల ఇరవై ఎనిమిది బై నాలుగు మూడు సర్వే నెంబర్లలోని ప్రభుత్వ భూమిని ప్రైవేటు వ్యక్తులు అధికారులతో కుమ్మక్కై అన్యక్రాంతం చేయడమే కాకుండా అక్రమ భవనాలు నిర్మిస్తున్నారని పిట్టల నరేష్ అనే వ్యక్తి హైకోర్టులో వేసిన పిటిషన్ ఆధారంగా మంగళవారం రోజున జిల్లా అధికారులు రుద్రంగి గ్రామ పంచాయతీలో విచారణ చేపట్టారు. ఈ సందర్భంగా డిఎల్పిఓ నరేషు స్థానిక పంచాయతీ అధికారులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. ఎలా పర్మిషన్ ఇచ్చారు, భూమి అన్యాక్రాంతమైందా లేదా అని సర్వే నెంబర్లకు సంబంధించిన పర్మిషన్ డాక్యుమెంట్లను పరిశీలించారు. అనంతరం అట్టి స్థలంలో నిర్మిస్తున్న భవనాలను, హద్దులను పరిశీలించారు. డిఎల్పిఓ మాట్లాడుతూ హైకోర్టు ఆదేశాల మేరకు భూ అన్యాక్రాంతంపై విచారణ చేపట్టామని అన్నారు. సర్వే నెంబర్లను, స్థల హద్దులను పరిశీలించడం జరిగిందని, అలాగే ఇంటి పర్మిషన్ కు సంబంధించిన డాక్యుమెంట్లను పరిశీలించామని అన్నారు. పూర్తి విచారణ ముగిసే వరకు భవన నిర్మాణాలను నిలిపివేయాలని ఆదేశించారు. పూర్తి విచారణ జరిపి జిల్లా కలెక్టర్కి పంపిస్తామని తెలిపారు.
ఎవరు రిజిస్ట్రేషన్ చేశారు? మీ పేరు మీద చేసారు.
అసలు ల్యాండ్ రెవెన్యూ వాళ్ళ నుండి గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఇచ్చారు. అది కూడా గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ హద్దులు పెట్టిరు సార్. మన ఆల్రెడీ హద్దులు పెట్టిరు.
అని నోటీసులు ఇస్తే దెబ్బకు బ్యాకప్ అయింది. బ్యాకప్ అయి వివరణ ఇచ్చారు సార్, మాకు తెలియకుండా కొన్నాము తప్పని చెప్పని మళ్ళీ మేము వివరణ ఇచ్చినాం. మీకు ఇచ్చిన దాంట్లో ఉన్నాయి.
ఇప్పుడు మీరు అమ్మేసారా?
రిటర్న్ కొట్టేసినాం. ఎందుకు తప్పని చేసిన కొన్నాము గ్రామ పంచాయతీ వచ్చినాక.
అమ్మాయిలే సార్, కొట్టది విత్డ్రా చేసుకున్నారు, తీసుకోలేరు మళ్ళా పిల్లర్స్ అవన్నీ.
మనకు లాస్ట్ కానీ చూసినాం లోపల.
ఏ ఆగే అంటే ఆడదాకా పిల్లర్స్ వేసిండు.
పిట్టల నరేష్ గారి అభియోగం మేరకు ఈరోజు రుద్రంగి గ్రామ పంచాయతీలో విచారణ నిర్వహించడం జరిగింది. ఆ, విచారణకు గ్రామస్తులు, మళ్ళీ తర్వాత పిట్టల నరేష్ గారి తరఫున వాళ్ళ అమ్మగారు, మళ్ళీ తర్వాత మిత్రులు హాజరైనరు. వాళ్ళ యొక్క అభియోగము, మళ్ళీ తర్వాత వాళ్ళ యొక్క అబ్జెక్షన్స్ అన్నీ కూడా తెలపడం జరిగింది. వాటన్నిటిని కూడా ఆ, పరిశీలించడం, ఆ, మోక మీద కూడా విచారణ, స్థానిక విచారణ చేసినాం. విచారణ చేసిన తర్వాత ఫర్దర్గా ఇప్పుడు ఏం చేయాలి, రెవెన్యూ వాళ్ళ దగ్గర నుంచి ఆ, కొంచెం ఒక రిపోర్ట్ తీసుకోవాలని అనిపిస్తుంది. అండ్ దాంతోపాటు ఫర్దర్గా ఇంకేం చేయాలో అవన్నీ కూడా చేసి విచారణ రిపోర్ట్ ఇస్తాం. తర్వాత ఫర్దర్ యాక్షన్ ఏం యాక్షన్ తీసుకోవాలో, ఈ ల్యాండ్ ఏదైతే కబ్జా గురైందని అంటున్నారో ఆ కబ్జా గురైందా లేకపోతే ఏం జరిగింది దాన్ని స- పూర్తిగా పరిశీలించి ఫర్దర్ నెసెసరీ యాక్షన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో ఇప్పుడు డాక్యుమెంట్స్ని పూర్తి స్థాయిలో పరిగణనలో తీసుకోలేము, కొన్నిసార్లు కొన్నిసార్లు తీసుకోవాల్సి వస్తుంది.
Sir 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 sir
ఇక్కడనేమో ఇక్కడ సిచ్యువేషన్ డిఫరెంట్గా ఉన్నది.
sir.
So ఫర్దర్గా ఏం చేయాలి, అసలు ఇంటి కొలతల ప్రకారం వాళ్ళు పర్మిషన్ తీసుకున్న ప్రకారం మరి చేస్తున్నారా లేదా, లేకపోతే ఇంకేమైనా డీవియేషన్ ఉన్నాయా, అవన్నీ చూసి ఫర్దర్ యాక్షన్కి పోతాం.